T P C C chief Mahesh Kumar Goud Telangana జిల్లాల పర్యటనకు సిద్ధమయ్యారు. ఇవాల్టి నుంచి మొదలు కానున్న జిల్లాల పర్యటనలో మొదట వరంగల్ జిల్లాలో పర్యటిస్తారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ఈ టూర్లో పాల్గొననున్నారు. వరంగల్ పర్యటన తర్వాత ఈ నెల పద్దెనిమిదిన సంగారెడ్డి జిల్లా పర్యటనకు పీసీసీ చీఫ్ వెళ్తారు. ఇక మిగతా జిల్లాల పర్యటన తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని కాంగ్రెస్ నేతలు తెలిపారు. తొలి విడతలో వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ పర్యటనలుండనున్నాయి. ఇప్పటి వరకు గాంధీ భవన్ వేదికగా ఉమ్మడి జిల్లాలపై సమీక్ష చేశారు మహేష్ కుమార్ గౌడ్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి.
ఎస్ సుమా, డిసెంబర్ ఏడవ తారీఖు ఏడవ ఏడవ తేదీ వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ గడుస్తున్నటువంటి నేపథ్యం లోపల రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ సభలను నిర్వహిస్తుంది. ఈ నేపథ్యం లోపల వరంగల్ లోపల రానున్న అరే పంతొమ్మిదవ తేదీ లోపల ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి విజయోత్సవ సభ నిర్వహిస్తున్నారు. ఆ సభని ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నటువంటి వేదిక ఏదైతే ఉందో ఆర్ట్స్ కళాశాలకు సంబంధించినటువంటి మైదానంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా ప్రజలు, స్వయం సహాయక బృందాలు వీళ్ళందరితో పాటు ఇక్కడ విజయోత్సవ సభ నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు ఇది చేస్తున్నప్పటికీ మరోవైపు ఆ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీళ్ళంతా కూడా పార్టీ కార్యక్రమము అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలను విజయవంతం చేయడంలో భాగంగా వరంగల్కు మరి కొద్దిసేపట్లో అంటే పన్నెండు పదకొండు గంటలకు షెడ్యూల్ టైం ప్రకారం చేరుకొని ముఖ్యమంత్రి నిర్వహించేటువంటి సభ ఏదైతే ఉందో ప్రజాపాలనకు సంబంధించినటువంటి విజయోత్సవ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పర్యవేక్షించి ఆరు జిల్లాల కలెక్టర్లకు సంబంధించి కలెక్టర్లతోటి సమీక్షా సమావేశం నిర్వహించిన తర్వాత పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ మీద టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ తను పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా ఈరోజు వరంగల్కి వస్తున్నారు. ముఖ్యమంత్రి పర్య ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించిన తర్వాత పార్టీ శ్రేణులతో ఆయన ప్రత్యేకంగా సమావేశం అవుతారు.
Okay
జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ఎంపీలు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నేతలతో సమీక్ష సమావేశం ఏర్పరిచారు. ప్రధానంగా వరంగల్ జిల్లా లోపల పార్టీ లోపల కోఆర్డినేషన్ ప్రాబ్లం అయితే వస్తుంది.
okay
అటు మంత్రులకు ఎమ్మెల్యేలకు పడటం లేదు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు పడటం లేదు. ఈ రకమైనటువంటి గ్యాప్స్ అన్నటువంటి ఫిల్ చేయడం కోసం మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. అంటే కొండా సురేఖ, ప్రధానంగా కొండా సురేఖకి పూర్వాశ్రమంలో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలకి ఆమెకి కోఆర్డినేషన్ లేదు. ఆమె నిన్న ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహిస్తే హైదరాబాద్లో సీఎస్, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో పాటు సమీక్ష సమావేశం, ఈ సమీక్ష సమావేశంలో జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావని ముఖ్యమంత్రులు, ముఖ్య నాయకులు.
thank you Kumaraswamy.